Hi guys, welcome back to my channel. My name is Kondalarao Komara. I am a snake rescuer, Tatituru village, Bheemli మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. నాకు నగరపాలెంలో పాము వచ్చిందని కాల్ వచ్చిందండి, అందుకు వెళ్తున్నాను, అక్కడికే బయలుదేరాను. ఓకేనండి, అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు పామును చూపిస్తాను. ఓకే చూడండి, ఓ 1 మినిట్ బాటిల్ పట్టుకెళ్ళండి. ఇయ్యమ్మ పంపులా. అండి మీరు చూస్తే ఏరియా నగరపాలెం, భీమిలి మండలం, విశాఖపట్నం జిల్లా. ఇక్కడ పాము ఉన్నదనేసి కాల్ చేశారు. ఇక ఈ ఇటు బెడ్లను పాము దూరిపోయింది అన్నారు, చూద్దాము. బాబు ఎవరైనా వీడి
తీరా ఏది?
తీరా, ఇలాగే తీయ, అడ్డుగా తీయండి, నిలువుగా పెట్టద్దు. ఇది తీసినా ఆ కర్ర ఉంటావు బాబు, కర్ర ఇది ఎలాగో చూస్తున్నట్టు అమ్మ పట్టుకే బాబు వీడాక అక్కడి నుంచి తీయరా. అమ్మ దూరంగా ఉండండి, ఆ గబుక్కని వచ్చిందనుకో పరిగెత్తలేరు, ముందే దూరంగా ఉండడం మంచిది.
ఉంది బాబు, పాము ఉంది. అమ్మా లేదేమో ఉక్కము ఉక్కము ఉక్కు.
డబ్బాలో ఉంటుంది, డబ్బా ఎన్నో ఉంటుంది. రేట్ లేదు కదా.
బా మంచి ప్లేస్ అట్లా దాక్కోవడానికి. ఇందులోకి వచ్చింది, ఇందులోకి వచ్చింది. డబ్బులు అవి ఖాళీ అయ్యేటో
ఎంటీ ఇట్లా లాగి తెచ్చేది.
వీటిలో కొత్త తర్వాత అప్పుడు తీ బాబా, డబ్బాలు తీయండి బాబు. వీడు తీయలాగా చెప్తా. ఇలాగ అలా లాగే ఇలా దూరం లాగా జాగ్రత్త బాబా. అవతల కాసి వచ్చింది కదా, కన్ను లేదా? అది ఇంతలో ఉంటుంది, కింద ఉంటుంది.
అందులో ఉందండి.
అందులోనా?
ఇట్లా లాగుదాం అది.
ఈ మూలకుంది, ఈ మూల కొట్టిన
అదే
అందులో ఉంది.
లాగుదామా?
లాగొచ్చా
వస్తుంది.
బాబు? క్లోజ్లో లాగు,
కనబడదురా.
కొంచెం కదుపమ్మా, కొంచెం కొంచెం ఇంక లాగాలమ్మా బాబు. అటుగా చూస్తున్నాను మీరు.
ఎవరో మీరు తీయండి.
ఏది
అదే మధ్యలో ఉంది.
బాబు? ఎత్తు లాగనమ్మా. అలా ఎత్తు, అలా ఎత్తు పట్టుకో. ఇలా అక్కడ ఉంది.
అక్కడ ఉన్నది మరి.
అలా ఉంచు, అది దించు, ఇప్పుడు దించు.
ఉండిపోయింది పాప, ఉండిపోయింది అక్కడ.
మళ్ళీ ఉండిపోయింది కొద్దిలాగా. అమ్మ మళ్ళీ అందులో దూరవే బాబు. ఇది నాగుబాబు, ఇది ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా. అలా తీనన్నా. తెలుగులో నాగుబాబు అంటారు, ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా. మన నగరపాలెం వచ్చింది. సరే, దీన్ని పట్టాం కదా, సురక్షితమైన ప్రాంతంలో వదిలేద్దాం. అమ్మ డబ్బా మూత పెట్ట, మూత తీసి అక్కడిట్టు నన్న బాగా దగ్గరికి తీరన్నా. ఏ ఎలా ఏయ్ అమ్మ పౌరు వెళ్ళే దగ్గర తీనన్నా. ఏమమ్మా ఎంత బాగా వచ్చావా తల్లి, బంగారం. వద్దు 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 వద్దమ్మా, వద్దు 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 బాబా పట్టుకోరా
మాకేమనుకున్నా అందరూ.
బాబా, కప్పిటువ్వా.
వెళ్ళరా పుట్టి, వెళ్ళమ్మా తల్లి. చాలా ఇబ్బంది పెట్టావమ్మా. హో, hi guys, welcome back to my channel. My name is Kondalarao Komara, Tatituru village, Bheemli మండలం, Visakhapatnam district. I'm a snake rescuer. ఇది నగరపాలెం అండి, భీమిలి మండలమే. ఈ ఇటుబెట్టలో దొరికింది. ఓకే అండి, ఇది చాలా డేంజర్ అండి ఈ పాము. ఈ పాము కానీ కరిచిందంటే రెండే రెండు గంటల్లో మనం ట్రీట్మెంట్ చేసుకోవాలా. అయితే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలా, లేదంటే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి బాగు చేసుకోవాలా. లేదంటే మాత్రం మనం ఇంక పైకి వెళ్ళిపోతాం. ఓకేనా, బాయ్. హ్యాపీనా. ఈ పాము నగరపాలెంలో దొరికిందండి. తెలుగులో నాగుపాము, ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు. దీన్ని రిలీజ్ చేయడానికి తీసుకొచ్చాను. చూడండి దీనికి ఎంత కోపమో. కానీ తూర్పుకనుముల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ 1972 యాక్ట్ ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయండి. కాబట్టి దయచేసి పాములను ఎవరు చంపకండి. ఓకేనా, దీన్ని రిలీజ్ చేసేద్దాం. బాయ్ తల్లి, బాయ్ బంగారు. గో వెళ్ళిపోయమ్మా. దా తల్లి, దా దా.